హలో అండి అందరికీ. ఈరోజు ఒక మంచి tiffin and snacks recipe చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడు చేసుకున్న యమ్మీగా ఉంటుంది. సో అవే అండి గారెలు. మీకు తెలుసు కదా నాటుకోడి చిట్టి గారె రెసిపీ ఎంత బాగుంటుందో. అది ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అయితే నేను ఆనియన్, పచ్చిమిర్చి, అట్లనే అల్లము, ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఇంకా రెండు పిడికిళ్ళు కడిగిన మినప్పప్పు, నేనైతే పొట్టు మినప్పప్పే వాడతానండి, టేస్ట్ బాగుంటుందని. కడిగిన మినప్పప్పు రెండు పిడికిళ్ళు తీసుకొని ఆ కట్ చేసుకున్న ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇంకొక వైపు కొంచెం పెద్దగా కట్ చేసుకున్నవి ఆనియను, అట్లనే పచ్చిమిర్చి, అల్లం ఇవి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మేము ఊరల్లో అయితే రోట్లో వేసుకుంటే మంచిగా నలిగిపోతుంది పప్పుతో పాటు. ఇప్పుడు నాకు ఆప్షన్ లేదు కాబట్టి ఒకవేళ గ్రైండర్ ఉన్నా కూడా పప్పుతో పాటు వేసుకుంటే నలిగిపోతుంది. ఇది ఏంటంటే పప్పుతో పాటు ఇప్పుడు ఇలా మిక్సీలో వేస్తే నలిగదు, అవి ముక్కలు ముక్కలు అట్లనే ఉంటాయి. అందుకనే నేను ముందు కొంచెం గ్రైండ్ చేసుకొని దాని తర్వాత పప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఈ పప్పు కూడా మెత్తగా అనేది చేసుకోవద్దు, మెత్తగా చేసుకుంటే మనకు గారె అనేది రాదు. ఇంకొకటి ఏంటంటే వాటర్ లేకోకుండా చూసుకోవాలి. ఒకవేళ మీరు వేసుకునేటప్పుడు వడగిన్నెలో కొంచెం నానబెట్టుకు వడేసుకున్న, లేకపోతే ఒక క్లాత్లో వేసేసి ఆ వాటర్ అన్నీ పోయేలా చూసుకున్నా, మరి ఎండిపోయేలా చేసుకోవద్దు. క్లాత్లో వేసుకొని జస్ట్ ఆ తడి అనేది లేకోకుండా చూసుకుంటే సరిపోతుంది. అట్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేది కూడా మెత్తగా అంటే మెత్తగా అస్సలు చేసుకోవద్దు. ఎందుకు అంటే మనం గారె వేసేటప్పుడు అనే అయితే మనకు పర్ఫెక్ట్గా రాదు. చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కానీ ఇలా చేసేయండి, చాలా బాగుంటుంది. ఇలా నేను గ్రైండ్ చేసుకున్నా చూడండి, మెత్తగా అయితే చేసుకోలేదు, పలుకు పలుకులానే చేసుకున్నాను. ఇది తీసి ఇంతకుముందు మనం ఏదైతే పీసెస్ కట్ చేసి పెట్టుకున్నామో అల్లము, పచ్చిమిర్చి అవన్నీ దాంట్లో ఈ ఇది గ్రైండ్ చేసుకున్నది వేసేసుకోవాలి. వేసుకొని మన టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. చాలామంది దీంట్లో పొంగుతాయని చెప్పేసి సోడా ఉప్పు వేసుకుంటారు, కానీ మా ఇంట్లో నాకైతే అది నచ్చదు, అందుకని మేము యాడ్ చేయము. సోడా ఉప్పు లేకపోతేనే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసేయండి, మొత్తం ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇంతకుముందు కట్ చేసుకున్న ముక్కలు అట్లనే మిక్సీ పట్టుకున్న పిండి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇంకోవైపు బాండి పెట్టుకొని దాంట్లో మనకు సరిపోయినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపిన పిండిలో ఇట్లా నేనైతే చేతి మీద చేసేయడం నాకు అలవాటు. సో మీరైతే ఏదైనా క్లాత్ తీసుకొని దానిపైన చేసుకోవడం, లేదా అరిటాకు కానీ లేకపోతే టీ జాలి పైన కూడా చేసుకోవచ్చు. నేనైతే నాకు చేతి మీద అలవాటు కాబట్టి నేను ఇట్లనే చేసేసుకుంటాను. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకుంటే ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. దీంట్లోకి మీకు ఏమి ఇష్టమో కమెంట్ చేయండి. మాకైతే నాటుకోడి, అట్లానే గారెలు, మటన్ కర్రీ కూడా బాగుంటుంది. ఇంకా చట్నీ, టమాటో పచ్చిమిర్చి చట్నీ. దీనికి నేను కాంబినేషన్ అయితే మార్నింగ్ టిఫిన్లా చేశాను కాబట్టి టమాటో పచ్చిమిర్చి చట్నీ అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. నూనె కూడా నాకైతే ఎక్కువ ఏం పీల్చలేదండి, చాలా అంటే చాలా తక్కువ ఆయిల్లోనే అయిపోయింది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు.